హాయ్ అండి, welcome to saisirifashions. రెండు లంగా జాకెట్లు కుట్టగా మిగిలిన క్లాత్ తోటి ఇలా ట్రై చేశానండి. చాలా బాగుంది. ఇది 6 నెలల పాపాయికి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను రెండు లంగా జాకెట్లు కుట్టానండి. ఇదిగోండి అవే ఈ రెండు. ఈ మనకి బాడీకి కూడా ఇట్లా లైనింగ్ వేసేసి లైనింగ్ మాత్రమే వేయమన్నారు. నేను పట్టు లంగా కాబట్టి ఆ మిగిలిన క్లాత్ని ఈ రెండు లంగా జాకెట్లకు కూడా పైన మనం బాడీ లంగా అంటారు కదా, బాడీకి కూడా వేసాను అనమాట. అంటే జాకెట్ తీస్తే పిల్లలు కాస్త చిన్నపిల్లలు అండి, కొంచెం చూసి వేయండి అన్నారు. నేను క్లాత్ని కూడా వేయగా ఆ మిగిలిన క్లాత్ అండి ఇది. ఈ మిగిలిన క్లాత్ తోటి చిన్న ఫ్రాక్ రెడీ చేశాను. అది ఏ విధంగా రెడీ చేశాను అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ నేను లైనింగ్ మాత్రం నా దగ్గర ఉన్నటువంటి లైనింగ్ వేసాను అనమాట. 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ బ్లూ కలరు ఫ్రాక్ కుట్టాను, మీకు గుర్తుంది కదా. ఇదిగోండి ఈ దీనిలో ఉన్నటువంటి ప్యాచ్ అనమాట. ఈ ప్యాచ్ కనుక కింద మనకి మిగిలినటువంటి క్లాత్కి అంచులాగా వేస్తే పట్టులంగాకి వచ్చినటువంటి అంచులాగానే పర్ఫెక్ట్గా ఉందండి. ఇదిగోండి షేడ్ కానీ లోపల వచ్చినటువంటి బూటీస్కి కానీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అందుకని ఇలా ప్యాచ్ వేశాను. నేను బ్లూ కలర్ ఫ్రాక్ తీసుకున్న కస్టమర్కి కూడా చెప్పాను అనమాట, ఒకవేళ ఇది మీకు కావాలంటే తీసుకువెళ్ళండి, లేదంటే ఎవరికైనా వేస్తానని. వాళ్ళు ఓకే వేయండి అండి, మాకు ఇంకా చాలు ఈ లంగా జాకెట్ అని అన్నారు. తను ఇలా వేశాను అనమాట. ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ తోటి, అంటే 1 ఇంచ్ ప్రిల్స్ పెట్టేసాము అంటే మనకి లంగా జాకెట్, ఇది పట్టు క్లాత్ కాబట్టి పట్టు లంగా జాకెట్లు ఎట్లా అయితే ఉంటాయో అలాగే వేసేసానండి. కాకపోతే మనకి 1 ఇంచ్ 3 ఇంచ్ కానీ 4 ఇంచెస్ కానీ కిందకి కుడతాం కదా, అది కుట్టలేదు, అంతే డిఫరెన్స్. మనం ఫిల్ట్ వేసే క్లాత్ను కూడా ఫిల్ట్ వేసే అంత ఉంది పొడవు, అయితే ఆ పొడవుని 4.5 పొడవుతోటి నేను కట్ చేసేసి దాన్ని నడుము దగ్గర ఫిల్ట్ లాగా వేసాను. ఇదిగోండి కుచ్చులు పెడితే ఇదిగో ఇలా ఉందండి. లోపల లైనింగ్ కూడా వేసి కుట్టేశాను, నా దగ్గర ఉన్నటువంటి లైనింగ్. ఇది 4.5 ఇంచులతో ఉంది. ఇది స్కర్ట్ కానీ మనం కుడతాం చూడండి, యూనిఫామ్లు స్కర్ట్స్ కానీ లేదంటే ఇదివరకు హాఫ్ లంగాలు కుట్టేవాళ్ళు, ఆ విధంగా నేను పట్టీ వేస్తాను అనమాట. ఇప్పుడు శారీ పెట్టికోట్స్కి ఎలా అయితే పట్టీ వేస్తామో మనం నడుం దగ్గర, ఆ విధంగా వేస్తామంటే మన దగ్గర ఎలాస్టిక్ ఉన్న దాన్ని బట్టి కావలసిన పొడవును బట్టి వేసుకోవచ్చు. నేను 4.5 ఇంచులని తీసుకున్నాను క్లాత్ని. దాన్ని డబుల్ ఫోల్డ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తగ్గిపోద్ది కాబట్టి మనకి నడుం దగ్గర పట్టీ అనేది పెద్దగాను రాదు, అలానే చిన్నగాను రాదు, చక్కగా సరిపోద్ది. ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మనకి లంగాలకి తాళ్ళు ఉంటాయి కదండి, అవైనా కట్టుకోవచ్చు. నేనైతే ఎలాస్టిక్ వేసానండి, లాస్ట్కి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇక్కడ హ్యాంగింగ్స్ కోసం అని చెప్పి ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ని ఇలా పెడుతున్నాను. ఇలా పెడితే ఏంటంటే మనం హ్యాంగింగ్స్ ఎంత పెద్దవి పెట్టుకున్నా చిన్నవి పెట్టుకున్నా పర్ఫెక్ట్గా సరిపోతుందని ఈ చిన్న చిన్న బూటీస్ అనేది ముందుకు రావడం కోసం ఇక్కడ పెడుతున్నానండి తీసుకొచ్చి. మనకి లంగా అయితే రెడీ అయిపోయింది ఈ విధంగా. దీన్ని వెనక్కి ఈ ఫిల్ట్ని వెనక్కి తిప్పేసేసి కుట్టేసామంటే కరెక్ట్గా కుట్టు మీద వచ్చేలాగా కుడితే పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగనమాట.
ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఖర్చులు ఏమి లేకోకుండా ఫోల్డ్ చేసి రఫ్ లాగేసి స్ట్రైట్గా కుట్టు వేసామంటే సరిపోద్ది. ఇది కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత స్కర్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. పట్టు క్లాత్ కదా, వేస్ట్ చేయటం ఎందుకు, మరొకళ్ళకి వేయటం ఎందుకు. వాళ్ళ ఇంట్లోనే చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, నాకు తెలుసు, అందుకని ఇట్లా వేసాను అనమాట. ఫోన్ చేసి చెప్పాను, ఇలా ఒకవేళ స్కర్ట్ రెడీ అయితే ఇది ఒక గంట తర్వాత వస్తారా అంటే ఓకే అన్నారు. ఇక ఈ విధంగా రెడీ చేస్తున్నానండి 6 నెలల పాపాయికి. పట్టు క్లాత్ కాబట్టి మనం ఎలా పట్టుకుంటే అలా పర్ఫెక్ట్గా చక్కగా నీట్గా వస్తుందండి. కాటన్ క్లాత్ కానీ కదలనట్టుగా కదలకుండా ఉంటుంది కదా, ఆ విధంగా చక్కగా ఉంది. ఈ చివరికి వచ్చేసరికి ఇక్కడ కూడా మనం ఫోల్డ్ చేసి డబుల్ ఫోల్డ్ చేసి లోపల పెట్టేసామంటే ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఇంకా సైడ్ జాయింట్ చేసామంటే మనకి ఈ లంగా పని అయితే అయిపోయినట్లే. ఈ విధంగా మీ దగ్గర కనుక క్లాత్లు వచ్చినప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. చూస్తున్నారా, చూస్తానికి పర్ఫెక్ట్ ఈ లంగాలోని అంచులానే ఉంది కానీ సపరేట్గా తీసుకొచ్చి వేసినట్లేదు కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఖర్చులు కూడా లోపల ఫోల్డ్ చేసేసుకోవాలి మనం కుట్టేటప్పుడే.
ఒక హాఫ్ ఇంచి మార్జిన్ తోటి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసామంటే మనకి స్కర్ట్ రెడీ అయిపోద్దండి. పైన టాప్కి కూడా అటాచ్ చేసి కుట్టేయచ్చు, కానీ మరీ 6 నెలల పిల్లలకి లాంగ్ ఫ్రాక్ లాగా ఎందుకులే అని చెప్పి నా దగ్గర ఈ బ్లూ కలరు లాంగ్ ఫ్రాక్లో మిగిలినటువంటి ప్యాచ్ ఉంది కదండి, ఆ ప్యాచ్ని ఫ్రంట్ పార్ట్ వచ్చే విధంగా అసలు కటింగ్ ఏమీ లేకుండా ఓన్లీ నెక్ దగ్గర చంకా దగ్గర మాత్రమే ఒక రౌండ్ లాగా ఇచ్చి ఎక్కువ కటింగ్ ఏమీ లేకోకుండా నేను కట్ చేసి అట్టు పెట్టానండి. దాన్ని ఇప్పుడు టాప్గా వేద్దాం. ఇదిగోండి, లంగా అయితే ఫినిష్ అయిపోయింది. అసలు ఈ బ్లూ బూటీ రావటం వల్ల పర్ఫెక్ట్గా అనిపించిందండి. ఇక్కడ మిగిలిపోయినటువంటి క్లాత్లు, చిన్న చిన్న ముక్కలు వాటన్నిటిని ఎక్కడ వేస్ట్ చేయకోకుండా చిన్న చిన్న ప్రిల్స్ ఇస్తూ ఫ్రంట్ సైడ్ కొంచెం అట్రాక్షన్గా ఉండటం కోసం ఇలా కుడుతున్నానండి. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. ఇది long frock, blue colour long frock ఉంది కదా, దానికి వచ్చినటువంటి అంచు. ఆ అంచు ఫ్రంట్ పార్ట్ 6 నెలల పాపాయికి సరిపోతుందని ఇలా వేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ మాత్రం థ్రెడ్స్ ఇచ్చానండి. ఆ థ్రెడ్స్ ఎలా కుట్టారు ఏంటి అని కనుక అడిగినట్లయితే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, లేదా రేపు పొద్దునైనా సరే అప్లోడ్ చేస్తాను. ఇలా ఒక క్రాస్గా, అంటే మరీ లైన్ గీసినట్లుగా కాకుండా కొంచెం క్రాస్గా మనం ఈ ప్రిల్స్ పెట్టేసేసి దానిపైన సేమ్ కలర్లో నా దగ్గర లేస్ ఉందండి, ఆ లేస్ని అటాచ్ చేశాను అనమాట. లేసు సన్నగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఖర్చులు బయటకు కనపడకుండా కుట్టేసి ఇలా లేస్ వేసేసాను. ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎలా ఉంది అనేది ఒక వీడియో, ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.